హలో పీపుల్, నమస్తే. అయితే ఎన్నో రోజుల కింద పొలం దున్నక ముందే మన ఇత్తిన పట్లు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం. స్టాక్ ఉంటుందో లేదో అని వీటికైతే ఇలా పోయడానికి ఇవాళ ముహూర్తం వచ్చింది. ఇలానైతే ఇత్తన పట్లు పోస్తాన్నా. మనం తెచ్చుకున్న సీడ్స్ ఏంటి అన్నది మీకు కూడా తెలుసు. MTU 1271 Sanjay hybrid seeds. ఈ భారత్ సీడ్స్ అయితే దొడ్డర్లను తెచ్చుకున్నా కానీ ఇవి కూడా సన్న పట్లే. ఇవి అయితే బోనస్ కింద పోతాయి. ఇక సంజయ్ సీడ్స్ ఏమో మన తిండి కోసం తెచ్చుకున్నా. ఇవి దొడ్డు ఉంటాయి అనుకున్నా కానీ ఇవి కూడా బాగా దొడ్డనిలే, మా కొద్దిగా తేడా ఉన్నాయి సంజయ్ సీడ్స్కి వీటికి. చూడు ఇవి ఎంత సన్నం ఉన్నాయో. సంజయ్ సీడ్స్ కూడా ఉంచుతా. ఇప్పుడైతే ఇక సంజయ్ సీడ్స్ ఓపెన్ చేస్తాను. అసలు ఇవి ఎట్లుంటాయనేది చూపిస్తే ఆగండి. ఇక భారత్ సీడ్కి సంజయ్ సీడ్స్కి నేను గమనించిన తేడా ఏంటిదంటే ఇవైతే కొద్దిగా రిఫైండ్ చేసిర్రు, అట్లా అంటే తప్పలు అవి ఇవి లేకుండా మళ్ళీ సన్నం ఉండి కొద్దిగా కలర్ వేసిర్రు. మిగతా అయితే తేడా ఏం లేదు. ఇవి కొద్దిగా సన్నం ఉన్నాయి వీటికన్నా. ఇక రెండు సీడ్స్ అయితే సపరేట్ సపరేట్ పోసుకుంటాను. ఆల్రెడీ MTU seeds పోసుకొని ఇప్పుడు సంజయ్ సీడ్స్ అయితే నాన పోసుకుంటాను. ఎప్పుడు కానీ ఇక నీళ్ళు అయితే వడ్లు మునిగేటట్టు మంచిగా పట్టుకోవాలి, అప్పుడే మంచిగా నానతాయి, మొలక కూడా మంచిగా వస్తాయి. ఇవైతే భారత్ సీడ్స్. ఇక భారత్ సీడ్స్ అయితే ఎక్కువ వచ్చినాయి. సంజయ్ సీడ్స్ 10 కిలోలు కాబట్టి ఒక బకెట్లో.